జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని షాపూర్ నగర్లో ప్రైవేటు పాఠశాలలో నర్సరీ విద్యార్థిని పట్ల ఆయా అమానవీయంగా ప్రవర్తించింది. పాఠశాల ముగిసిన తర్వాత చిన్నారిని ఆయా కాలుతో తొక్కుతూ కర్కశంగా కొట్టింది. ఈ ఘటనను పాఠశాల పక్కనున్న భవనంపై నుంచి ఓ యువకుడు వీడియో తీయగా అది స్థానికంగా వైరల్ అయింది. వీడియో ఆధారంగా బాలిక తల్లిదండ్రులు ఆపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. తీవ్ర జ్వరంతో బాధపడుతున్న బాలికను ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు.
పేరు సంతోషి సార్. నా బిడ్డ పేరు ధరిత్రి. 4 సంవత్సరాల పాప. పూర్ణిమ స్కూల్ ఆయమ్మ పోస్ట్ చేస్తున్నాను సార్. నేను డ్యూటీకి వెళ్ళిపోయాను సార్. పిల్లలు దింపడానికి రెండో స్టెప్పుకి నేను డ్యూటీలో దిగుతాను. 5, 5:20కి దిగి చూసినప్పటికేమో ఇట్లా అవుతుంది. నా బిడ్డ ఆమె దగ్గర, కొట్టిన ఆమె దగ్గరే కూర్చోను. సో కూర్చొని ఏటైంది ఇట్లే అని నేను చూశాను. తలకి చూసాను, బ్లడ్ ఇట్లా కారిపోయి ఎండిపోయి ఉన్నది. ఎండిపోయి మళ్ళీ ఇవాళ కురుపులు అయి ఉన్నది. మళ్ళా ఇవాళ పెయిన్ వేస్తుందమ్మా అని ఏడిసింది. నాకు పట్టుకెళ్ళమ్మా, సార్ దగ్గర చూపించు, నాకు కొట్టేసింది ఆంటీ అనేసి నా బిడ్డ అన్నది. నా బిడ్డ అనడము నేను వెంటనే మా ఆయన వచ్చాడు పని నుంచి. పని నుంచి వచ్చాక నా వీడియో పట్టుకొని వెళ్ళి చూపించాను. చూపిస్తే మా సార్ అన్నారు, ఇది చిన్న విషయం, ఇంత విషయం ఏంటమ్మా చేస్తున్నారు అనేసి మా సార్ అన్నారు. మళ్ళీ మా అన్న ఫోన్ చేశాను. చెప్పాలి కదా మా అన్న ఉన్నారు అనేసి. మరి మా అన్న చెప్పకపోతే మరి ఎవరికి చెప్తాను నేను అనేసి మా ఆయన ఫోన్ చేసిండు మా అన్నకి. ఫోన్ చేయడం మా అన్న వచ్చి ఆ ఆంటీకి అడగడము, ఆ ఆంటీ కేకలేస్తున్నాను, ఎందుకు ఆంటీ ఇట్లా చేసావు, నువ్వు పెద్ద మనిషి అనేసి మా అన్న చెప్పాడు. చెప్తేమో అది ఇన్న వెంటనే మా సార్ వచ్చేమో ఈ చోట చోట గల్తీ హే అనేసి మా సార్ అన్నారు. మా ఆయన అన్నాడు, ఈ చోట చోట గల్తీ ఏంటి, చిన్న పాప అది ఏటైతే మీరు ఏటి రెస్పాన్స్ ఇస్తారు అనేసి చెప్పడము. మరి ఏటి రెస్పాన్స్ మరి ఏమి ఇవ్వలేదు మా సార్, ఏం చెప్పలేదు, ఇది లాభం లేదు చెప్పడము అంటే మా అన్న ఇంటికి వెళ్తాను, వెళ్ళితే ఏదైనా చూపెడతాను. ఇట్లా అయింది. మళ్ళా ఆమెమో పొద్దున్న వచ్చి, మేము లెగలేదు, సండే కదా పని నుంచి వచ్చామనేసి, పాప బాగాలేదనేసి లెగలేదు. ఆమె వచ్చి తలుపు తెరిచి అంటుంది, డబ్బులు ఇదిగో చూపించుకో, నాకు ఏటైందో నేను కొట్టను, అది ఎట్లా అయిందో మరి నాకు తెలీదు, నాకు దెయ్యం పట్టేసింది, ఆమెకు పట్టింది అనేసి ఆమె చెప్పింది. డబ్బులు ఇస్తున్నాను నాకు, నేను డబ్బులు వద్దు, మా ఆయన తిడతాడు, నాకు వద్దు అనేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇచ్చేసాను డబ్బులు. ఇచ్చేసి నా బిడ్డ దాని వస్తువులు తినే వస్తువులు చేసుకొని నేను ఉన్నాను. పాప పడుకుంది, నిద్ర మత్తులు వేసేసి స్కానింగ్ తీశారు సార్ వాళ్ళు, డాక్టర్ సార్ వాళ్ళు. ఆ స్కానింగ్ తీసిన తర్వాత ప్రాబ్లంగా ఉందమ్మా, చిన్న పాప కదా, ఇవన్నీ ఇదవుతుంది, రేపు తెలుస్తుంది అనేసి, రిపోర్ట్ వస్తేనే మీకు చెప్తానమ్మా, ఇది జాయిన్ అవ్వాలి అనేసి డాక్టర్ సార్ చెప్పారు.
అక్కడ ఉన్న కాలేజు ఉన్నారు. ఆళ్ళే కేసు చేస్తామనేసి డైరెక్ట్ అన్నారు. లేదు ఆళ్ళ మమ్మీ వస్తేనే చెప్తామా అనేసి ఆళ్ళ ఆంటీ వాళ్ళు, ఆళ్ళ మమ్మీ వాళ్ళు చెప్పారు. నేనొచ్చాక ఆళ్ళు నాకు నెంబర్ ఇచ్చేసి నాకు తోలారు మా ఫోన్‌కి. నమ్మరు చూస్తే ఈ వీడియో చూపించండి మీ సార్‌కెళ్ళి అన్నారు. అలాగనేసి నేను వెంటనే మా ఆయన వచ్చిన తర్వాత నేను వీడియో తీసుకొని వెళ్ళి సెల్ చూపించినాను. చూపిన తర్వాత నమ్మట్లేదు వాళ్ళు. ఇది అయితే బెజారు, నా పాప పోతది. ఎంత ఓటు మీరు చూశారు వీడియో. నేను చెప్పడం అబద్ధం అంటారు కానీ వీడియో చూశారు కదా, అది తెలుస్తుంది. మీ ఏదో న్యాయం నా పాప చేయాల. చిన్న పాప అంత దూరం కాంచి నేను వచ్చాను కష్టం కడుపు కోతకి నేను వచ్చాను ఇక్కడ హైదరాబాద్. ఏదో మీరే చూడాలా, న్యాయం చేయాలా, ఇదే నేను కోరింది. తినలేదు ఏం లేదు నా పాప ఏటవుద్దో నాకు అర్థం కాకుండా ఉంది.